హాయ్ అండి, welcome to Sri Shiva Satyamma Farms. ఏమండి, ఈ వీడియో చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో మన సబ్స్క్రైబర్స్ కోసం. సో ముందుగా ఇక్కడ కనిపిస్తున్న ఈ పెట్టను రీసెంట్గా తీసుకొచ్చామండి మన బ్రీడింగ్ యూనిట్లోకి. సో చాలా మంచి పెద్దవాళ్ళ దగ్గర తీసుకొచ్చాను. అలాగే మళ్ళీ చెప్తున్నాను, ఈ పేర్లు ఈ ఫీల్డ్లో అనవసరం అండి. ఎందుకంటే అందరూ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటారు కదా, అలా కాకుండా క్వాలిటీ నచ్చితే తీసుకోవాలండి, అంతవరకే. సార్ అసలు ఆయన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, దగ్గర దగ్గరగా ఒక ఇరవై రోజుల నుంచి మన దగ్గర బుక్ చేసుకున్న చిక్స్ కావాలని చెప్పి బుక్ చేసుకున్న వాళ్ళకి నేను చిక్స్ ఇవ్వలేకపోతున్నాను. అది అందరికీ కాల్ చేయలే కాల్ చేసి చెప్పే టైం లేక నేను ఇలా ఒక వీడియో చేసి పెడుతున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. సో మ్యాటర్ ఏంటంటే, నేను చెప్పాను కదా ఆల్రెడీ టూ మంత్స్కి ఒకసారి మనం బ్రీడింగ్ తీపిచ్చి పిల్లలు చేపిస్తాము. ఈసారి ఈ బ్యాచెస్కి ఏమైందంటే, నేను పొదుగుడు పెట్టలో మనకి పూరివి నాకు చుట్టుపక్కల నాకు దొరకలేదండి. దానివల్ల బ్రీడింగ్లో ఉన్న పెట్టలు మాత్రమే వేసేసాను పొదుగుడికి. సో అవి ఏం చేసినాయి అంటే కొన్ని గుడ్లు తొక్కేయటం, కొన్ని ఏమో పిల్లల్ని తయారయ్యాక పిల్లల్ని తొక్కేయటం, ఇలా జరిగినాయండి. అలా రెండు బ్యాచ్లు అసలు పిల్లే రాలేదండి. ఒక్కొక్క బ్యాచ్కి పదమూడు వేసాను గుడ్లు, ఒక్క పిల్ల కూడా రాలేదు, చేయలేదు పెట్టలో. సో దానివల్ల నేను ఎవరికైతే ఇస్తానని మాట ఇచ్చానో వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా రెండు బ్యాచ్లు ఉన్నాయండి పొదుగుళ్ళు, అవి కూడా మన పెద్ద పెట్టలనే వేశాను, బ్రీడింగ్ పెట్టలనే వేశాను. సో అవి ఎంతవరకు వస్తాయి అన్నది తెలియదండి. సో ఎవరెవరైతే నాకు ఇంతకుముందు కాల్ చేసి ఇలా చిక్స్ కావాలని చెప్పి అడిగి నమ్మకంతో నేను ఇంకో పది రోజులు ఇస్తాను, ఇంకో ఇరవై రోజులతో ఇస్తాను అని అనుకుంటున్నారో వాళ్ళకండి ఇది నేను చెప్పేది. సో తప్పుగా అనుకోవద్దండి. ఈసారి బ్యాచెస్లు ఈ ఆ నేమ్స్ నేను ఆల్రెడీ నోట్ చేసుకున్నానండి, ఎవరెవరు కావాలని అన్నారో. సో వాళ్ళకి నెక్స్ట్ మళ్ళా వస్తాయి కదండి గుడ్లు, ఆ టైంలో నేను పొదగేసినప్పుడు మీకు కాల్ చేసి చెప్తాను, సార్ మీకోసం అని ఒక బ్యాచ్ పొదగేసాను, ఈ బ్యాచ్ మీరు తీసుకెళ్దురు అని చెప్తాను. సో నా కాల్ కోసం వెయిట్ చేయండి. నా మీ నెంబర్స్ అందరి నేను నోట్ చేసుకున్నానండి ఆల్రెడీ. మీరు మిమ్మల్ని స్కిప్ చేస్తానేమో అని అనుకోవద్దు. ఇంతేనండి. Thank you అండి. Thank you to all.